సీతాపురం అనే గ్రామంలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారండి. అన్న ఏం చేస్తాడంటే వాళ్ళ నాన్న సంపాదించిన ఆస్తి అంతా అతను కొట్టేస్తాడు, తీసేసుకుంటాడు. తీసేసుకొని అతను మామూలుగా వ్యాపారాలు ధనవంతుడు అయిపోతాడు. అసలు ధనంతో తొలదూగుతున్నాడు. ఈ అబ్బాయి మాత్రం, చిన్నవాడు మాత్రం ఏదో మామూలుగా కూలీనాలు చేసుకుంటూ అట్లాగా జీవనం, ఏదో నాలుగు పశువులను కాసుకుంటూ కూలీనాలు చేసుకుంటూ ఉంటాడు. భార్య ఎప్పుడు రోగిష్టి, ఎప్పుడు మంచం కింద దిగదు మంచం. ఇతని భార్యకి కూడా సేవ చేయాలి. అంత దరిద్రం అనిపిస్తున్నాడు. కానీ ఎప్పుడు అతను పాపం చేయలే, మంచి ఇతరులకు సహాయం చేసే గుణం, ఇతరులకి మంచి చేసే గుణం ఉంది. సరే, అన్నయ్య అంత ద్రోహం చేసినా ఎప్పుడు కూడా ద్వేషపడలే. సరేలే నా కర్మ అనుకొని ఊరుకున్నాడు. అంతేగాని పెద్దలకి చెప్పుకోవడం, అట్లా గ్రామంలో వాళ్ళు చెప్పుకోవడం అట్లా చేయలేదు. ఆవిడ ఎంత నేను కష్టపడ్డా కూడా తినటానికే సరిగా లేదు, నా భార్యకి మందులు వాడాలి, నా భార్య ఎప్పుడు రోగిష్టిది, ఇదేమిటి, నేనే తప్పు చేశాను భగవంతుడా, నేనే పాపం చేయలేదు కదా, ఏమిటి నా కర్మ, మా అన్నయ్య ఏమో అట్లా తొలతొగటం ఏంటి, నేను ఈ దరిద్రం అనిపించడం ఏంటి అని అతను ఏం చేస్తా అంటే ఎవరో చెబుతాడు, అడవిలో ఒక సాధువు ఉన్నాడు, ఒక ముని ఉన్నాడు, ఆయన ఏదైనా సలహా చెబుతాడు, వెళ్ళు నాయన అని చెబుతాడు. సరే వెళతాడు ఒకరోజు. అప్పుడు భార్యకి చెబుతాడు, నేను ఇట్లా వెళ్తున్నాను, అసలు ఏంటి మన పరిస్థితి ఏంటి అని అడిగి వస్తా. సరేనండి అంటది ఆవిడ. వెళ్తాడు, వెళ్ళి స్వామి ఇది పరిస్థితి, మా అన్నయ్య ఏమో బాగా తొలదూగుతున్నాడు, నా పరిస్థితి ఏమి ఇట్లా ఉంది, మళ్ళీ నా భార్య రోగిష్టిది, ఆమెకి సేవ చేయాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, పశువులు కాసుకోవాలి, ఇవన్నీ అల్లాడిపోతున్నాను. నేను ఎవరికి ద్రోహం చేయలే, నాకు తెలిసి నేనేం చేయలే, ఇతరులకు సహాయం చేశా, ఇతరులు ఏదన్నా అన్నం పెట్టామంటే అన్నం పెట్టా, తర్వాత దాన ధర్మం చేశా, నా దగ్గర 10 రూపాయలు అంటే 1 రూపాయి ఇచ్చా, నేను ఎప్పుడు ఒకళ్ళ సొమ్ముకు ఆశించలేదు, ఇదేమిటి స్వామి, నాకు దుర్మార్గపు ఆలోచనలో కూడా లేదు, ఎవరన్నా తేరగా తిందామని కూడా లేదు, ఇదేమిటి నాకు ఈ కర్మ అని అంటాడండి. అంటే అప్పుడు ఆయన నవ్వుతాడు, నాయన నువ్వు మంచివాడివే, నువ్వు మంచివాడివి కాదనను, నీ భార్య చేసుకున్న కర్మ వల్ల నీ భార్య రోగంతో అనుభవిస్తుంది, అందుకనే ఆ కర్మను నువ్వు కూడా అనుభవించాల్సి వచ్చింది. ఆమె నీకు భాగస్వామి కదా, ఆమె కర్మని జబ్బు రూపంలో అనుభవిస్తుంది, దాన్ని నువ్వు కూడా అనుభవించాల్సి వచ్చింది, ఆ రోగిష్టి భార్యతో నువ్వు బాధపడుతూ అని చెప్తాడండి. మరి దానికి పరిష్కారం ఏంటి స్వామి చెప్పు అంటే, ఏమున్నది నాయన, నీకున్న దానిలో ఒకళ్ళకి ఆకలి తీర్చు, లేకపోతే శ్రమదానం చేయి, ఇదేను కాలక్రమేణా అన్నీ సర్దుకుంటాయి నాయన, దానం చెయ్యి, నీకున్నది నలుగురికి పంచు, నీకు ఒక పూట తింటున్న ఒక ముద్ద ఎవరికన్నా వస్తే భిక్షగాళ్ళకి పెట్టు, లేకపోతే ఏదన్నా మాట సహాయం చేయి. ఇప్పుడు గడ్డి ముసలాళ్ళు ఉన్నారనుకో, ఆ గడ్డి మోపు మోసుకెళ్ళలేరనుకో, కాస్త దూరం మోసుకెళ్ళి, అది సహాయమే, మాట కూడా సహాయమే. అలా చేయి నాయన, కాలక్రమేణా నీ భార్య నువ్వు హ్యాపీగా ఉంటారు. ఇంకా అదేనో నాయన దానం చెయ్యాలి అని చెబుతాడండి. మన పాపాలకు పరిష్కారం దానం అని చెబుతాడు. సరే, అతను వెళ్ళి కష్టపడతాడండి. కష్టపడి తను తింటూ ఎవరికన్నా లేని వాళ్ళకి, పేదవాళ్ళకి సహాయం చేయటం, ఇట్లాగే చెప్పినట్టు శారీరకంగా సహాయం చేయటం, మాట సహాయం చేయటం, భార్యకి బాగా సేవలు చేసుకుంటున్నాడు. కొంతకాలం అయిన తర్వాత భార్య కూడా మెల్లి కోలుకున్నదండి. కోలుకున్నది. భార్యకి కూడా చెప్పాడు, మనం చేసిన పాపాలు పోవాలంటే దానం చేయాలంటే. అంటే ఆవిడ కూడా భర్తతో పాటు పొలం వెళ్ళి కష్టపడి ఆ ఉన్న దానిలోనే ఎవరన్నా వస్తే, అతిథులకు వస్తే ఆప్యాయంగా పెట్టేవాళ్ళు, విసుక్కోకుండా. అట్లా నిదానంగా ఒక 5-6 సంవత్సరాలు అయిన తర్వాత వాళ్ళు కూడా మంచి స్థితికి వచ్చారండి. ఏది ఒకళ్ళకి పెట్టే స్థితికి వచ్చారు. అయ్యో మేము దరిద్రం అనిపిస్తున్నామనే స్థాయి దాటిపోయి ఒకళ్ళకి పెట్టే, ఎప్పుడైతే పెడితే మనకి రెట్టింపై మన దగ్గరకు వస్తుంది. అదే ఆ దానం చేశాడు కాబట్టి భార్య ఆరోగ్యంగా ఉంది, తను కూడా బాగున్నాడు, అంతా హ్యాపీ హ్యాపీగా ఉన్నారండి ఆ ముని చెప్పినట్టు. తర్వాత 5-6 సంవత్సరాలు అయిన తర్వాత ఆ ముని ఉన్నాడని వెళ్ళాడు. ఆయన అక్కడే ఉన్నాడు. స్వామి మీరు చెప్పినట్టే దానం చేశాను, మా ఇప్పుడు హ్యాపీగా ఉన్నాము, మాకు ఒక అబ్బాయి కూడా పుట్టాడని నమస్కరించి సంతోషంగా వస్తాడండి. అది అంటే ఈ స్టోరీ వల్ల ఏంటి, మనకున్న దానిలోనే కాస్త దానం చెయ్యి. నువ్వు ఒక పూట తినగలిగితే ఒక ముద్ద పెట్టి ఎవరికైనా భిక్షగాళ్ళు వస్తే, అది దానం చేయటం. డబ్బులుంటే దానం చెయ్య అవసరం లేదు, శారీరకం కూడా చెయ్యొచ్చు. అది అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ప్రేమతో మీ కోటేశ్వరమ్మ. జై హింద్.